కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి కథలు చెప్పినరో ఎలక్షన్ పెన్షన్ ఎంత వస్తుంది రెండు వేలు వస్తుంది కదా వచ్చే డిసెంబర్ తొమ్మిది నాడు రెండు వేలు కాదు ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తాయి ఎవ్వరు నడుకునే పని లేదు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చే పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు లేని పేదలకు పెళ్ళైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది వచ్చినా అన్ని ఏమేం మాటలు చెప్పిండో వజీఫా మిలా కిసికో నాలుగు వేల పెన్షన్ వచ్చిందా పెన్షన్ మిలా అప్కో వచ్చిందా రెండున్నర వేలు వచ్చిందా మహిళలకు మిలా కిసికో తులం బంగారం వచ్చిందా కేసీఆర్ సార్ ముందే చెప్పిండు వీళ్ళు తులం బంగారం ఇచ్చేటోళ్ళు కాదు మెడల పుస్తల తాడు కూడా గుంజకపోయే వాళ్ళు లంగల్ వీళ్ళు బద్మాష్లు వీళ్ళట తులం బంగారం ఇస్తారట ఇంకా ఆఖరికి చెప్తుండు ఇస్తారంట ఇస్తారట ఇందిరామైన్లు ఇచ్చిండా వాళ్ళకన్నా హైదరాబాద్ లో ఒక్క ఇల్లు కట్టిండా రెండేళ్ల ఒక్క ఇటుక పెట్టిండా వీళ్ళ సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతారట మనం వేయాలనట